ఉండాలి, ఉండాలి, ఉండాలి.
ఉన్నది, ఉన్నది, ఉన్నది. జరగండి, అజయ్, అరే.
కానీ అమ్మ చంపలేదు.
అది వాళ్ళు చూసినారండి, ఆ కట్టెలు పోయినా. మరి పోలేదని అంటున్నారు. అది క్లారిటీ నేను కూడా.
ఏయ్, లాగా మంచి.
యాడా? ఈ కట్టలోనా?
పచ్చి కట్టలో. చిలకంటే అయినా? ఓనా, చిలకంటే అయినా?
వాకరంటే, వాకరంటే అయినా. దాని కింద ఉన్నా, చూసుకుంటూ ఉండరా?
ఉండదు, ఆడే ఉన్నారా పిల్లలు మరి?
పక్కకి ఉన్నదా?
ఏముంటుందో దానికి తెలుసు.
ఉండాలి, ఉన్నది, ఉన్నది, ఉన్నది.
ఉండాలి, ఉండాలి, ఉండాలి.
జరగండి, అజయ్, అరే.
నిన్ను తగులుతే పడుతుంది. పట్టుకుంది. వానే అమ్మ చంపలేదు.
బాగి.
సరిపోతుందా?
సరిపోతు. బాబు, ఏడేది?
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇండియా ర్యాట్ స్నేక్ ఫ్రెండ్స్, తెలుగులో జరపోతు అంటారు. దీంట్లోన మేలు ఫీమేల్ ఉంటుంది, అంటే ఆడది మొగది ఉంటుంది. ఇది మొగది, ఇది చాలా అగ్రెసివ్లో ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి దీంతోన. ఆడది కూడా అగ్రెసివ్లో ఉంటుంది, కానీ వీటిని సాధారణంగా ఎవరు దరిచేసి పోవద్దండి. ఎవరైనా మనుషులు కానీ అరిసినా, గట్టిగా అరిసినా కూడా ఏమవుతుంది అంటే వెంటనే దాడి చేస్తుంది. ఇంకా ఆడునే మనిషిని కూడా ఈజీ కరుచుకుంటుంది ఇది. ఆడది అట్లా కాదు, మామూలుగా ఇంకా చూసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇది అట్లా కాదు, ఇది ఇప్పుడు ఇడిచిపెడితే కానీ ఎవరి మీదకి, ఎవరు అరిస్తే వాళ్ళ మీద దాడి చేస్తుంది ఇంకా అట్లా అనమాట. అందుకనే మాలాంటి స్నేక్ క్యాచర్లకి ఎక్కడైనా ఉంటే ఫోన్ చేయండి, మేము వెంటనే వచ్చి రెస్క్యూ చేసి పట్టుకొని స్వచ్ఛమైన అడవిలో వదిలిపెడతాం.
ఈ కళ్ళకి షర్టు గిట్టు అట్లాంటివన్నీ వేయించుకోవద్దని, అన్ని ఫేకు. ఈ మంత్రాలు కానీ ఉసుక మంత్రించుకొచ్చేది కానీ అట్లాంటివన్నీ ఏం చేయొద్దండి, అవన్నీ ఫేకే. ఎందుకంటే మీ దగ్గర తెలియకున్నట్లు డబ్బులు లాగుతారు కానీ తెలియదు అసలు ఈ పాముకి అనేది. ఎందుకంటే వచ్చేదంటే ఏమీ లేదు, బయట దొరకక ఇండ్ల కాటికి వస్తే నన్ను ఏదైనా దొరుకుతుందని వస్తాయి అంతే. మీరు సాధారణంగానే చంపద్దండి, దయచేసి కూడా ఎవరు ఇట్లా సాహసాలు కూడా చేయొద్దండి. మాకంటే దీని ఐడియాలు ఆలోచనలు తెలుసు, ఇది కోపంలో ఉంటే కూల్ చేసుకోవడం కూడా తెలుసు మాకు. మీకు అట్లా తెలియదు ఏమి. మామూలుగా ఇప్పుడు నార్మల్గా ఏ కొత్త మనిషి పోయి పట్టుకున్నాడు అనుకో, ఇంకా అయిపోయి వెంటనే దాడి చేస్తాయి ఇట్లాంటివి. చాలా జాగ్రత్తగా ఉండండి. మా వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఆడ బండిలో డబ్బా ఉండదు చెప్పచ్చు ఒకటి. అవు కదా, ఎట్లా అరుస్తుంది పాము ఏం కథ అనేది కూడా ఆలోచన లేదు మీకు.
తెరిచేది ఎప్పుడు తెరిచినట్టే కోపం వచ్చిందంటే కన్ను వచ్చిందంటే తెరుస్తుంది. దాని అంత కోపమే.
దీంట్లోన ఫీమేల్ మేల్ ఉంటుంది, అంటే ఆడది మొగది దీంట్లోనే ఉంటాయి. నాగమ్మామ జరిపోతే అప్పుడు కూటకు మాడవు, ఎక్కువ తక్కువ అయితే దీన్ని చంపి తింటుంది నాగమ్మామ.
చూసా లే, చాలా మంది నా అమ్మ సరిపోతే అంటున్నారు కదా.
అంత ఆడవు ఆడవు ఆడవు, ఎప్పుడు కాడవు. దీంట్లో అయితే ఇప్పుడు ఇది బ్లాక్ ఉంది కదా, దీంట్లోనే తెలుపు ఉంటుంది.
అవు ఉంది ఉందిలే.
దీంట్లోనే తెలుపు ఉంటుంది. అది ఫీమేల్ అంటే ఆడదనమాట. ఇది మొగది. ఇది చూసినా చూస్తుంది. ఇంకా ఓపిక నా సిచ్చేదిరా అంటే పెరుగుతాను, ఇంకేం ములాజ్ చేయదు.
ఏరా
నానేం దేవుని ఏం కాదు దాన్ని పట్టుకునే.
ఈడు మీ అన్న గుడిసాడు వచ్చినప్పుడు
జరిపోతూ కోపం వస్తే ఎదురు తిరుగుతుంది అది.
ఎదురు కాదన్నా, భయంకరంగా పట్టుకున్నా నాకు ఇక్కడ
మరి ఈ గుడిసాడు తెలుగు గుడిసాడు కాద పాము
ఆ,
గంట సేపు ఉన్నా ఇడిపించుకోలేను నేను.
ఆ.
కండ ఎంత ఉంటే అంత మడసంగా పెరుక్కొచ్చేదే.
పట్టుకున్నాడు
అబ్బా.
ఇట్లా ఒక మాడకు అంటే కొత్త పల్లిలో అరిసిండే.
ఉందారా.
ఇప్పుడు అయిపోయి నార్మల్ అయిపోయింది, ఏం చేయడానికి తెలిసిపోయింది అనమాట ఇది.
మొన్న ఆ రోజు మరి మరుసటి రోజు మరి ఎవరి ముక్కులో పట్టుకున్నావు కదా గుడిలో.
ఇంకా ఆ తరంగా దాంట్లో అదే కోపంలో ఇట్లకిన పెట్టుకుని పట్టుకుని పోతే మనకి ఇట్లా అయిపోయి ఆడ పెరికే తెలియదు ఇంకా.
మూతి మూతి
ఆకలి చేస్తాడు పోయి మరి అక్కడ.
ఆడిస్తే ఆయనకే తెలుసు పాపం. ఈ మూతి ఇది.
కొందరు.
చంద్రబాబు.